పంపా ఆయకట్టుకు సాగునీరు విడుదల అయింది. ఇవాళ పంపా జలాశయం వద్ద యువనేత యనమల రాజేష్ జల వనరులు రైతు ప్రతినిధులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గేట్లు ఎత్తి సేద్యపు నీటిని విడుదల చేసిన యనమల రాజేష్ సాగునీటికి డోకా లేదని ప్రభుత్వ ప్రోత్సాహకాలు అందిపుచ్చుకొని అధిక దిగుబడులు సాధించాలని కోరారు.
పంపా జలాశయం నిండుకుండలా తొణికిసలాడుతుంది. తొలకరి ఆశాజనకంగా ఉంది. వర్షాలు సమృద్ధిగా పడుతున్నాయి. పంపా ఆయకట్టు కింద ఖరీఫ్ సాగుకు అన్నదాతలు సన్నద్ధమవుతున్నారు. అదును చూసిన రైతన్న కాడిపట్టాడు. రైతు అవసరాలను గుర్తించిన తుని ఎమ్మెల్యే యనమల దివ్య పంపా జలాశయం నుంచి సేద్యపు నీటిని విడుదల చేయాలని జలవనరుల అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే ఆదేశాలకు అనుగుణంగా ఇవాల్టి నుంచి పంపా ఆయకట్టుకు సాగునీరు నీటిని విడుదల చేశారు. పంపా డిఈ ఆధ్వర్యంలో తెలుగు యువత నేత యనమల రాజేష్, పర్వత సురేష్, బుద్ధి రామారావు ప్రత్యేక పూజలు చేసి అన్నదాతల ఆనందోత్సవాల మధ్య పంపా నుంచి సాగునీటిని విడుదల చేశారు.
అందరికీ నమస్కారం. మరి సత్యదేవుడి దయ వల్ల వర్షాలు బాగా పడడం వల్ల ఇవాళ రిజర్వాయర్లన్నీ కూడా కలకలలాడడం జరుగుతుంది. మరి ఖరీఫ్ సీజన్కి ఎటువంటి డోకా ఉండదని మనం భావిస్తున్నాం. అలాగే మనం ఈరోజు మన పంపా రిజర్వాయర్లో తొంభై ఐదు అడుగులు నీటి మట్టం వరకు ఉంది ఈ రోజు వరకు. దీన్ని మరి రైతులందరూ కూడా కోరిక మేరకు మరి ఈరోజు మన ఎమ్మెల్యే దివ్య గారు ఆదేశాల ప్రకారంగా ఈరోజు మన తుని మండలంలో, తోటనింగి మండలంలో ఉన్నటువంటి పన్నెండు వేల ఐదు వందల ఎకరాలకు కూడా సమృద్ధిగా నీరు అందించాలని మన ఎమ్మెల్యే గారు ఆదేశించడంతో వాళ్ళకి కోరిక మేరకు ఈరోజు నీటిని విడుదల చేయడం జరుగుతుంది. మరి అలాగే మన ప్రభుత్వ ప్రోత్సాహకాలను ఉపయోగించుకుని రైతులు అధిక దిగుబడులు సాధించాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి, అధికారులకి, మరి ఎమ్మెల్యే దివ్య గారికి మనకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నియోజకవర్గాలు తుని గాని ప్రత్తిపాడు గాని దివ్య గారు మరి సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ అధికారుల ద్వారా అసెంబ్లీ ఉన్నప్పుడు కూడా రైతులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదని సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి నీటిని విడుదల చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఓ పక్క రామకృష్ణ గారి సారథ్యంలో మరి ఏ కార్యక్రమం కూడా ఎక్కడా కూడా ఆటంకాలు కలగకూడదు. అసెంబ్లీ జరుగుతున్నప్పుడు కూడా రైతులకి అర్జెంటుగా నీరు ఇవ్వాలని మమ్మల్ని ఆదేశించింది. ఆదేశాల ప్రకారం మరి మా మండల పార్టీ పెద్దలు, గ్రామ పెద్దలు, రెండు మండలాల పెద్దలు, రెండు నియోజకవర్గాల పెద్దలు కలిసి ఈ కార్యక్రమం ఇచ్చడం జరిగింది. మాకు ఏదైనా కూడా రెండు నియోజకవర్గాలు కూడా ఒక పండగలాంటి కార్యక్రమంలో ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉంటాం. ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం కాకుండా ఆ క్రమంలో భాగంగా మన మిత్రులు సోదరులు ఎప్పటి నుంచో రాజేష్ గారి నాయకత్వంలో మరి సత్యప్రభ గారు, దివ్య గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నీటిని విడుదల చేయడం జరిగింది.
నమస్కారం అండి. నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పంపా ప్రాజెక్ట్కి.
ఈరోజు ఈ తొంభై ఆరు లెవెల్లో ఉంది, దాదాపు టూ not eight MCFT ఉంది. అంటే పాయింట్ టూ టీఎంసీలో మాట్లాడాలంటే సో మన total project capacity point four five T M C. ఇది రెండు మూడు సార్లు నిండితేనే కానీ మన ఆయకట్టు అంతా సర్వ్ అవ్వదు. సో మనకు వర్షాలు పడుతూనే ఉంటే మనం నీళ్లు ఇస్తూ ఉంటుంది. సో ఇద్దరు ఎమ్మెల్యేలు దివ్య యనమల దివ్య గారు, సత్యప్రభ గారు ఆదేశాల మేరకు యనమల రాజేష్ గారు, ఈ నర్సీలాంటి పెద్దలు అందరూ ఇచ్చేసి ఈ రోజు రైతులందరి కోసం నీటిని విడుదల చేయడం అయింది మన పంపా ప్రాజెక్ట్ నుండి. ఇది ఆల్రెడీ నేలంతా పదునుగా ఉంది కాబట్టి first point two hundred cusecs వరకు ఇవ్వచ్చు, కానీ ట్వంటీ క్యూసెక్స్ తోటే స్టార్ట్ చేస్తున్నాం. కానీ ట్వంటీ టూ క్యూసెక్స్ తోటి వీళ్ళు ఆల్రెడీ పొలాల్లో నీళ్లు ఉన్నాయి కాబట్టి ఎవరికైతే షార్ట్ ఫాల్ ఉన్నా వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ సక్రమంగా పదును చేసుకున్న దాన్ని దుక్కు దున్నుకోవాల్సింది, ఆకుమళ్ళు వేసుకోవాల్సింది కోరుతూ వెదజల్లుకుంటే వెదజల్లకుండా చేసుకోవచ్చు. ఇది.
పంపా గరిష్ట నీటి మట్టం నూట మూడు అడుగులు. ప్రస్తుతం తొంభై ఐదు అడుగులకు నీటి మట్టం చేరుకుంది. వర్షాలు పడుతున్నాయి. ఇన్ఫ్లో వచ్చి పడుతుండటంతో నీటి మట్టం ఇంకా పెరిగే సూచనలు కనబడుతున్నాయి. ప్రస్తుతం రైతుల అవసరాల మేరకు రోజుకి నూట యాభై క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నామని, రైతుల అవసరాలకు అనుగుణంగా రానున్న రోజుల్లో నీటి విడుదలను పెంచుతామని డిఈ కాశీ సురేష్ తెలిపారు. పంపా ఆయకట్టు కింద ఉన్న తుని, తొండంగి మండలాల్లోని పన్నెండు వేల ఐదు వందల ఎకరాలకు సమృద్ధిగా సేద్యపు నీటిని అందిస్తామని యనమల రాజేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో చిందు, మాకినీడి సురేష్, బంటుపల్లి అన్వేష్, దూలం మురళి, కందా మురళీకృష్ణ, అత్తి అచ్యుతారావు, మిరపల నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ తొలకరి ఈ వర్షాలు గత నాలుగు రోజులుగా కూడా రాష్ట్రంలో విపరీతమైన వర్షాలతో పంపా ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో నిండింది. మరి దానికి సంబంధించి రైతుల యొక్క నార్లు వేసుకోవడానికి, నాట్లు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ రోజున యువ నాయకులు యనమల రాజేష్ గారి ఆధ్వర్యంలో సుమారు ఈ పంప రిజర్వాయర్ సమీపంలో సుమారు పన్నెండు వేల ఐదు వందల ఎకరాలు ఈ సాగుకి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ రోజు మంచి రోజు, అన్ని అన్ని చూసుకుని మరి యనమల దివ్య గారి ఆధ్వర్యంలో ఆమె గెలుపుకి సంకేతంగా ఈ రోజున పన్నెండు వేల ఎకరాలకి కూడా నీరుని విడుదల చేశారు. మరి తొండంగి మండల రైతాంగం నుంచి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు, దివ్య మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం రైతుల తరపున. మరి రైతులు సుభిక్షంగా రెండు పంటలు పండించుకుని ఎంతో సుఖ సంతోషంతో ఉండాలని తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నుంచి కూడా మేము అందరం కూడా ఆశిస్తున్నాం.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి పిలుపు మేరకు మరి గౌరవ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మరి యనమల రామకృష్ణ గారు, అలాగే యనమల దివ్య గారు, అలాగే యనమల రాజేష్ గారు, అలాగే మరి ప్రత్తిపాడు నియోజకవర్గం వరుపుల సత్యప్రభ రాజా గారు ఆదేశాల మేరకు ఈరోజు మరి రైతులు మరి ఎప్పటి నుండో మరి భూమి పంటలు లేక మరి ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో మరి వరుణుడు మరి నిజంగా మరి మరి కరుణించాడు. మరి నారా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రంలో అధికారంలోకి వస్తే వర్షాలు లేవని ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేసేటువంటి పరిస్థితిని ఈ రోజు భగవంతుడు మరి తిప్పికొట్టాడు. ఎందుకంటే మరి ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రజలు కావాలని నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నారు. ఈరోజు మరి ప్రతిప ప్రతిపక్షవాదాలైనటువంటి మరి జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈ రోజు మరి అధికార పార్టీగా చంద్రబాబు నాయుడు గారు విమర్శించడం తగదు. మరి ఈ రోజు నిదర్శనం ఏంటంటే గౌరవ రాజేష్ గారు కానీ మరి మరి మా పర మా వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు కానీ ఈ రోజు మరి ఆ ప్రాజెక్టుని ఓపెన్ చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ నీరుని అందించేటువంటి కార్యక్రమం జరుగుతుందని మరి రైతుల ద్వారా మీడియాకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ రోజు చాలా శుభదినం అండి. ఎంచేతంటే మనకి వర్షాలు పడటం, అలాగే ప్రాజెక్టు తొంభై ఆరు అడుగుల వరకు వచ్చి నిండి ఉందని చెప్పేసి అధికారులందరూ కూడా ఆదేశాల మేరకు రైతులందరూ కూడా ఏకస్తులై ఇటు ప్రత్తిపాడు తుని నియోజకవర్గం ఎమ్మెల్యే సత్యప్రభ గారు, అలాగే యనమల దివ్య గారు ఆదేశాల మేరకు ఈ రైతులందరూ సంతోషపెట్టి ఆ పంపా నీరుని కిందకి వదులుతున్నారు. అంచేత సస్యశ్యామలంగా పంటలన్నీ పండాలని చెప్పేసి ఆ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారిని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.